స్వాగతం రాష్ట్ర ప్రభుత్వం లారీ యాజమాన్యానికి విధించే గ్రీన్ ట్యాక్స్ రద్దు చేసిన సందర్భంగా రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు వెన్నా ఈశ్వరుడు శివ ఆధ్వర్యంలో శంఖవరం మండలం కత్తిపూడిలోని లారీ యూనియన్ ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా పాల్గొన్నారు ఈ సందర్భంగా యూనియన్ సభ్యులు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో లారీ యజమానులు తీవ్రంగా నష్టపోయారని గత ప్రభుత్వం విధించిన ట్యాక్సులు కట్టలేక చాలా ఇబ్బందులు పడ్డారని అన్నారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అధిక ట్యాక్సుల నుండి ఉపశమనం లభించిందని అన్నారు అందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజాకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు అనంతరం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ మంత్రి నారా లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అన్ని రంగాలు అతలాకుతలమయ్యాయని అన్నారు కూటమి ప్రభుత్వం అన్ని రంగాలను ఆదుకుంటుందని అన్నారు ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి శ్రేణులు యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు చుట్టుపక్కల లారీ యూనియన్ అసోసియేషన్ తరఫున ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలక్షన్ లో ఈ లారీ యూనియన్ సభ్యులకి పాటించిన ప్రక ప్రకారంగా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు కూటమి పేదలందరూ కల్పించున్నాయి గ్రీన్ వీళ్ళకి ఇబ్బంది నేలకి సంవత్సరానికి ఇరవై వేలు అంటే వీళ్ళకి భారం అయిపోయి దానివల్ల చాలా ఇప్పుడు కట్టలే ఇబ్బంది పడుతున్నది వీళ్ళందరూ ఎలక్షన్లో వచ్చినప్పుడు వాళ్ళకి చెప్పడం జరిగింది దాని మీద వీళ్ళ గ్రీన్ ట్యాక్స్ యాజ్ చేస్తామని చెప్పారు ఆ గ్రీన్ ట్యాక్స్ రద్దు చేసినందుకు కృతజ్ఞత పూర్వకంగా మన నా పెద్దపాటి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు సత్యబాబు రాజా గారిని సన్మానించడానికి ఇక్కడ పిల్లలు వెళ్ళడం జరిగింది యూనియన్ తరఫున ఈ ఈ సభకి ముఖ్యంగా ఎమ్మెల్యే గారు చౌదరి సత్యపర గారు వచ్చినందుకు ముఖ్యంగా లారీ యూనియన్ తరపున మా కత్తిపూడి ప్రాంతం చుట్టుపక్కల గ్రామాలు ఆ యూనియన్ తరఫున తెలుసుకోవడం చెందిన జరిగిందండి ఈ కత్తిపూడి లారీ యూనియన్ మాకు ఇక్కడ బాగా ముఖ్యమైన చుట్టుపక్కల గ్రామాల అందరికీ ఏ పంటన్నా ఏదైనా సరే ముందు రైతున్న వాళ్ళు ముందు వీళ్ళ ఎప్పుడో చదువుతారు అతను మార్కెట్ తగ్గించుకోవాలి వీళ్ళకి కూడా మనకి తెలుసుండి ఈ లారీని వీళ్ళ జీవనాధారం తప్పించి ఊరికా దీని మీద ఏదో వేరే ఏది ఆధారం లేక దాన్ని పట్టుకున్నట్టు పెద్దగా లాభాలు ఉండవు అమ్మా ఇ మీద దీని మీద చాలా ఇబ్బందులు ఉన్నాయమ్మా ఈ లారీ నేను ఈ లారీ ఓనర్స్కే దీన్ని ఇక్కడ మన చుట్టుపక్కల చాలా ఫ్యాక్టరీస్ ఉన్నాయండి వీళ్ళకి ఎవరూ కూడా పూర్తిగా లేదండి ఏదన్నా పాయింట్ మాట్లాడితే వాళ్ళేదో తక్కువకు బయట నుంచి లాడర్ తెచ్చుకోవడం కోర్టుకెళ్ళిన ఆర్డర్ తెచ్చుకోవడం ఇలాగ ఏమైనా పెద్దవాళ్ళతో చెప్పించుకోవడం ఇలాగ దానివల్ల ఇక్కడ లారీ యూనియన్ వర్కర్స్ డ్రైవర్స్ డ్రైవర్స్ అదే లేక చాలా ఇబ్బంది పడుతున్నారమ్మా తర్వాత చార్నాలు దీనికి ఒక ఆఫీస్ ఉంటుంది కదమ్మా గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఇక్కడ అప్పుడు పెద్దలందరూ కూర్చుని ఈ ఆఫీస్ కట్టడం జరిగిందండి అప్పుడు మేము కూడా ఈ ఆఫీసు కట్టినప్పుడు మేము ఉన్నామండి తర్వాత వీళ్ళందరూ ఇక్కడ మా మా దృష్టికి పెట్టింది ఏంటంటే మీ దృష్టిలో పెట్టమని చెప్పింది ఇక్కడ ఏదో సైట్ వాళ్ళు చూసుకుంటారమ్మా మనం దీనికి సాశ్వకంగా ఒక ఒక ఆఫీస్కి మనం చిన్న స్థలం ఇప్పించాలని ఇలా ముఖ్యం ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఇంత ఇలా చేసినందుకు నిజంగా వారందరికీ కూడా ఈ సందర్భంగా మా కూటమి ప్రభుత్వం నాయకులకు మా నాయకులకు పాలాభిషేకం చేసే అవకాశం నాకు కూడా ఇక్కడ మీ అందరి మధ్యలో కార్యక్రమం చేసిన చేయడానికి ఏర్పాటు చేసినందుకు ఈ సందర్భంగా ఈ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఇందాక చెప్పినట్టు నిజంగా నాకు దీనికి సంబంధించి వీటి వ్యాపారాలు కానీ నిజంగా నాకు అంత అనుభవం లేదు ఇప్పుడు మీరు చెప్పినట్టు నేను ఎజెన్స్ వారిని కూడా ట్యాక్స్ గురించి దాని గురించి అడగడం జరిగింది నిజంగా ఈ గ్రీన్ ట్యాక్స్ రద్దు చేశారు అన్న దానికన్నా అప్పుడు ఆ రోజు కన్నా ఈరోజు మీ అందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ రద్దు చేయడం వల్ల మాకు ఎంత ఉపయోగం ఉంది అని మీరు అందరూ సంతోషంగా చెప్తున్నప్పుడు నిజంగా ఈరోజు నేను చాలా సంతోషంగా అనిపించిన నాకు ఏదైతే ఒక్కొక్కటిగా నిలుపుకుంటూ ఈ ఏడాది కాలంగా ఒక్కొక్కటిగా నిలుపు నెరవేరుస్తూ మిగిలిన వాటిని కూడా హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని చెప్పడం జరుగుతుంది అక్కడ మా నాయకుల సహకారంతో మేము మా నియోజకవర్గంలో కూడా ప్రతి కార్యక్రమాన్ని మేము ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటున్నాం అన్న ధైర్యంతో మేము ప్రతి కార్యక్రమాన్ని ప్రతి గ్రామానికి వెళ్ళి వాళ్ళని తిరిగి వచ్చే వరకు వాళ్ళు కల్లికాయలు ఎదురు చూస్తూ ఉంటారు మీరు జర్నీ మీరు గా ఇంటికి వచ్చే విధంగా మీరు అందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకుని వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళి మీరు ఈ వ్యాపారంలో అయితేనే మీ జీవనో వృత్తిలో అయితేనే ముందుకు వెళ్ళాలి ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే సందర్భంగా మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రాబోయే కాలంలో ఏదైతే మీరు మొన్న జరిగిన ఎన్నికల్లో రాజాగారి మీద అభిమానంతో నా మీద ఒక నమ్మకంతో నేను వస్తే అంతా మా కష్టాలు మాకు జరిగిన ఇక్కడ నష్టాలు ఈ నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుందని ఒక నమ్మకంతో నన్ను ఈ స్థానంలో నిలబెట్టారు ఆ నమ్మకానికి నేను ఎప్పుడు మీ అందరికీ రుణపడి ఉంటాను ఆ నమ్మకాన్ని అభిమానాన్ని నా మీద ఎలాగైనా నిలిపితే రాబోయే కాలంలో కూడా మీ అందరి సహకారంతో అందరి సమస్యలు తీర్చుకుంటూ మనం ముందుకు వెళదాం అని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను ధన్యవాదాలు